ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే కన్నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందబ్బా మొదట్లోనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాడు అనుకోవద్దండి. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, అలాగే మీ సపోర్ట్ నాకు కావాలని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు నేను మీకు మంచి వీడియో అయితే కన్నా పరిచయం అయితే చేస్తున్నాను. ఇదేంటంటే కన్నా కువైటీ వాళ్ళు ఒంటె మాంసం ఎంత ఖర్చు పెట్టి తెచ్చుకుంటారు అనేది ఈ వీడియోలో అయితే కన్నా నేను వివరంగా అయితే చెప్తాను. నేనే డబ్బులు ఇచ్చేసి, కువైట్ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి ఈ విధంగా తీసుకొచ్చి ఇమ్మంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నేను తీసుకొచ్చి వంట రూమ్లో ఇచ్చినప్పుడైతే నేనైతే ఆశ్చర్యపోయాను. ఒక్క పూటకి వీళ్ళు ఇంత ఖర్చు పెడతారనేది. అది ఎంత అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome to our channel Kadapa Arjun. కువైట్లో నేను పనిచేసే మా ఇంట్లో ఒంటె మాంసం అయితే తీసుకొచ్చారు. నాకైతే కన్నా ఒక ఆశ్చర్యం వేసేసి నేనైతే కన్నా వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఒంటె మాంసం తీసుకొచ్చింది వచ్చేసి నేనే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో ఎందుకు తీశానంటే, ఈ ఒంటె మాంసం రేటు చేస్తే కన్నా మీకు కూడా షాక్ అవుతారు, నాకు అలాగే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అందుకు అట్లాగా ఒంటె మాంసం తీసుకొచ్చారు కదా అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. చాలామంది అయితే కన్నా ఒంటె మాంసం చూసినారు. ఒంటె మాంసం అంటే మాంసం అంటే ఏదైనా ఒకలాగానే ఉంటుంది. ఒకేలాగానే మాంసం అంటే ఏదైనా ఒకలాగానే ఉంటుంది కదా. అది పొట్టేలు మాంసమా, ఒక ఏరే మాంసం, వేరే మాంసమా, అన్నది ఏదే అదే వేరే వేరే మాంసం ఏదైనా సరే మాంసం అయితే ఒకే టైప్లో మనకైతే కనపడుతుంది. కానీ నేను చూపిస్తున్నా చూడండి, ఎముక వచ్చేసి ఒక్కటి ఎముక ఎంత లావు అనేది మీకు కనపడుతుంటుంది నేను చూపించే మాంసంలో. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 30 కిలోలు పైనే, 30 కిలోలు తక్కువ కాదు, 30 కిలోల పైనే. ఇది వచ్చేసి మా వంట మనిషి దివానీలోకి అలాగే ఇంట్లోకి అంత లెక్కలా చేసి అయితే కనుక పంపిస్తుంది. ఇది నేను వీడియో తీయడానికి అయితే కారణం ఏంటంటే, నాకు వంట మాంసం నన్నే తీసుకురమ్మని చెప్పారు, అలాగే వంట రూమ్లో ఇమ్మని చెప్పారు. ఎలాగ వంట రూమ్లో వంట మనిషి వంట చేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే కానీ వీడియో తీసుకున్నాను. తర్వాత వచ్చేసి వంట అయితే తనది, వీడియో అయితే నాది. నేను తర్వాత అయితే లాస్ట్లో అయితే నాకు కొంచెం వీడియో ఏదన్నా సహాయం చేస్తావా నువ్వు వీడియో తీసి అంటే కనుక నాకైతే సహాయం చేసింది ఆ వంట. అందుకు ఈ వీడియో అయితే కన్నా ఫస్ట్ మాంసం వరకు అయితే నేనే వీడియో తీశాను. తర్వాత అయితే కన్నా వీడియో తను తీసి నాకైతే ఇచ్చింది. నేను దానికి చెప్తున్నాను వంట తనది, వీడియో నాదని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి ఆ మాంసం అంతా ఒక నిమ్మకాయ, 2 నిమ్మకాయలు అయితే కన్నా బాగా కోసుకొని దాంట్లో రసం అంతా పిండేసుకొని కల్లుప్పు వేసేసి అలాగే వెనిగరు వేసేసి మాంసం అయితే బాగా నానబెట్టేసింది. అది మాంసం మునిగేంత వరకు నీళ్ళు పోసేసి ఈ విధంగా చేస్తే నేను అడిగాను, ఎందుకు ఆ విధంగా చేసిందంటే కన్నా దానికి ఉండే రక్తం మరకలు అవన్నీ బాగా నీట్గా పోయేసి ఒక మాంసం వచ్చేసి ఒక తెల్ల బాగా క్లీన్గా వచ్చేస్తుందంట. కువైట్ వాళ్ళు అలాగైతే ఇష్టపడతారంట. అది తను చేసే అది ఒక ఐడియా, అది ఒక టిప్ అంట. అది కువైట్లో ఎవరైనా కానీ వంట పని చేసేవాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో కండి, ఈ టిప్ చాలా మంచిదంట. తర్వాత వచ్చేసి ఒక అర్ధ గంట సేపు నానబెడుతుందంట ఈ మాంసము. తర్వాత వచ్చేసి వంట అయితే మొదలు పెడుతుందంట. తర్వాత కడిగిన తర్వాత చూశారు కదా, తను కడిగిన తర్వాత నేనే వీడియో తీశాను ఇది. తర్వాత వీడియోలో వచ్చేసి తను తీసింది. నీట్గా అయితే కడిగి పెట్టేసింది మాంసం అయితే కన్నా. నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మాంసం వేరు, ఇప్పుడు మాంసం వేరు. అలాగే వచ్చేసి నేను దీని రేటు చెప్పాలనుకుంటున్నా కదా మీకు, ఇది వచ్చేసి 120 దినాలండి. మీరు నమ్ముతారు నమ్మరు తెలియదు, నేనే ఆశ్చర్యపోయినాను. డబ్బులు నా చేతిలో ఉంటే నేనే ఇచ్చేసాను వాళ్ళకి. 120 దినాలు, ఇది 30 కిలోల పైనే ఉంటుంది అనుకోండి. 120 దినాలు అంటే కన్నా ఒక్క దినానికి వచ్చేసి 276 రూపాయలు అయితే పడుతుందండి. అలాగా 120 దినాలకి ఎంత అవుతుందో చూడండి. దగ్గర దగ్గర నాకు తెలిసి వచ్చేసి 30,000 దాకా పడుతుందండి. అలాగవుతుంది ఈ కూరాకు. 30,000 రూపాయలు కూరాకు. మీకైతే ఆశ్చర్యం అనిపించిందో లేదో కానీ నాకైతే ఆశ్చర్యమే అనిపించింది. ఎందుకు వీడియో తీసేసి క్లియర్గా చెప్దామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. ఈ ఒంటె మాంసం అయితే నేనైతే తిననండి. మామూలుగా నేను ఈ మాంసం అని కాదు, యాట మాంసము, పొట్టేలు మాంసము అది కూడా తినను. తర్వాత తను చేసిన విధానం అయితే కన్నా కువైట్ వాళ్ళే ఆశ్చర్యపోయే విధంగా అయితే చేశారు. ఒక హోటల్ స్టైల్లో కూడా ఈ విధంగా అయితే నేను ఎప్పుడు చూడలేదు. మా ఇంట్లోకి చాలా పార్టీలు జరిగేటప్పుడు అయితే కన్నా హోటల్ నుంచి వచ్చాయి చాలా ఫుడ్. అప్పుడు కూడా నేను ఈ విధంగా అయితే కన్నా చూడలేదు వంట. కానీ నేనే ఆశ్చర్యపోయాను. అలాంటిది కువైట్ వాళ్ళు ఇంకా ఆశ్చర్యపోవడం దాంట్లో తప్పేముందండి. తర్వాత వచ్చేసి నేను అడిగాను తనని, నీకు వంట ఏ విధంగా ఏమి అని. తను చేస్తే కనుక వంట మా ఇంట్లో అయితే కనుక ప్రతి ఒక్కరైతే కనుక చాలా ఇష్టపడతారండి. అలాగే ఇష్టంగా తింటారు కూడా. చూశారు కదా, తన వంట మీకు కూడా నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చెప్పాను కదా, ఈ వంట మాంసము అదే 30 కిలోలు, నా అందాజు ప్రకారం 30 కిలోలు. వాళ్ళు నాకు ఇచ్చిన డబ్బులు వచ్చేసి 120 దినాలు. ఆ డబ్బులంతా ఇస్తుంటే నాకు అనిపించింది, ఒక్క పూటకి ఇంత ఖర్చు పెడుతున్నారు కువైట్ వాళ్ళని. నెక్స్ట్ టైం మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.